లోన్ కట్టమ్మా, లోన్ కట్టండి. చెట్లు కూడా ఉన్నాయి. ఏం పోయింది గుంటకు బాసింది ఒకసారి గుంటకు బాల్సింది. ఎవరు చాలా అల్లే మస్తు పడతారులేండి. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పన్నెండు చాలు. అవే మేరూట్లు కూర్చోాలమ్మా, మేరూట్లు కూర్చి ఇట్లా వద్దురా. మేసిగాడ చెప్ప, ఫోన్ చేద్దాంలేండి మీకు టిఫిన్ అంటే.
నా కొడుకు నిన్ను నిల్లుచ్చేదే
ఎంత మోసం చేశారు.
పడవేసుకొని వచ్చాను మరి అందు నుంచి.
ఆ ఎప్పుడున్నాడు లేకుంటే అనుకుంటే ఒక్కసారి అందరూ కలపదాం.
లేనమ్మ లేనమ్మ, వాళ్ళకి ఎదురు పట్టండి. ఇర్జా మేరూట్లు నాటండి.
లాస్ట్ సార్లు గుర్తుపెట్టండి.
నాటు నాటు.
ఒరే ఇవాళ నుంచి మా ఫోన్ మాట్లాడుతూ తీసి
ఆ పక్కలే ఆ పక్కలే దేవే.
ఇది.
అక్కడే పడుతుంది ఇంకా అక్కడే నాటేది.
మా ఇద్దరికి లేవా?
లేవు, ముందు పోండి.
మనం ఎక్కడ పోవాలన్నా ఇద్దరు యారంలో బిగించుకొని పోవాలి ఎక్కడన్నా.
హారు రాయకా నుంచి పోండి, మొదలు పెట్టండి మీరు.
పోతామమ్మ, మున్నం పడతామా? ఏమో నీళ్ళు పడితే మరి మనం దెంగ దెంగ దొడ్డి.
హైవేకి వచ్చి ఎకరా అయిపోయి మీకు ఇంకా సాలుకు వచ్చేది ఎకరా. లోన్ కూర్చోండి అమ్మా, లోన్ కూర్చోండి. నేను ఆయన పట్టుకుని వెళ్తానా.
నా కొడకానికి ఇరవై.